సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to my channel balamani muchatlu. So అందరూ ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు సాయంత్రం Rider mallesh ఛానల్లో Bigg Boss episode four video అయితే అప్లోడ్ చేసిన, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఎవ్వరు మిస్ కాకండి. సో చాలా అంటే చాలా అసలు మీరు ఊహించరు, అంత మంచిగా ఉంది వీడియో వచ్చేసి. ఆ నామినేషన్స్ వీడియో అంటే పిల్లలు ఇంట్లోకించి ఎవరు బయటికి వెళ్ళరు, వాళ్ళది వాళ్ళే నామినేషన్స్ చేసుకుంటారు. నేను అనుకున్న దానికి వంద రేట్లు ఎక్కువ వచ్చింది వీడియో. సో మా పిల్లలు చాలా బాగా యాక్ట్ చేసిర్రు అందులో. అసలు సింగిల్ టేక్ మొత్తం, ఒక్కొక్క నామినేషన్ సింగిల్ టేకు. వాళ్ళకి ముందే ఎక్స్ప్లెయిన్ చేసిన ఇట్టిట్లా ఇట్టిట్లా చేయరని. నామినేషన్ గిట్ట వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళకి వాళ్ళే వేసుకున్నారు. నేను ఎవరికి చెప్పలే వీరని చేయి వీరని చేయి అని చెప్పేసి. వాళ్ళది వాళ్ళకే ఈ ఫోర్ డేస్ జర్నీలో ఎవరి వరకు ఎవరికి నచ్చలేదో వాళ్ళది వాళ్ళే నామినేషన్ చేసుకున్నారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. సో ఈరోజు అయితే సాయంత్రం ఆల్రెడీ ఆల్మోస్ట్ అప్లోడ్ అయిపోయింది, మీరు వెళ్ళి ఛానల్ చూడండి, ఓకేనా. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇప్పుడు టైం వచ్చేసి వన్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. సో మేమైతే పిల్లలు వెళ్ళిపోయారు, మాకు బోరు కొడుతుంది నాకు మా balamaniకి. సో నిన్న పోయి పటాకీలు తీసుకొచ్చాం. సో ఈరోజే పటాకీలు మొత్తము ఎండలో ఎండబెట్టిన. సో ఇంకా ఫోర్ డేస్ ఉంది కదా, సో మంచిగా పేలుతాయని చెప్పేసి ఈ రోజు నుంచి పటాకీలు వీడియో అయితే స్టార్ట్ చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఇప్పుడైతే మేమైతే బయటికి అయితే వెళ్తున్నాం. మా పిల్లలు అయితే పొద్దుగల స్కూల్కి వెళ్ళిపోయారు, వాళ్ళకి బాక్సులు కూడా పొద్దున్నే కట్టించేసిన. సో నిన్నైతే పటాకీలు అవి ఇవి తెచ్చుకున్నాం కదా. సో ఈరోజు కొన్ ఏమంటారు, నేనైతే దొంతులు అయితే ఎవ్రీ ఇయర్ దొంతులు పెడతా కదా. సో లాస్ట్ టైం అయితే టేబుల్ వేసి పెట్టినా, ఇప్పుడు ఇక్కడ టేబుల్ వేసి పెట్టడానికి కూడా లేదు. టేబుల్ ఏంటంటే ఇట్లా వణుకుతూ ఇట్లా షేక్ అవుతుంది.
సో ఈ
అయితే దీపం గిన్నె పెడితే ఏమవుతుంది అంటే ఇట్లా దొల్లిపోతుందేమో అని భయం అవుతుంది. అట్లా అని చెప్పేసి దానికోసం అయితే ఒక టేబుల్ అయితే చూసిన నిన్న బేగం బజార్ వెళ్ళేటప్పుడు ఎర్రగడ్డల. సో ఇప్పుడైతే ఆడికి పోయి ఆ టేబుల్ అయితే తీసుకుందాం అనేసి అనుకున్నాం నిన్న, అందుకే ఈరోజు వెళ్తున్నాం ఆ టేబుల్ కోసం.
మేమైతే ఈ పండుగలు అన్నీ మా కొత్తింటని చేసుకుంటున్నాం. ఎన్ని ఎన్ని పండుగలు అన్ని పనులు మా కొత్తింట్లో చేసుకుంటున్నాం. మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఏం చేసుకున్నా కొంచెం స్పేస్ పెద్దగా ఉంటుంది కాబట్టి, సో మేము ఏం ఏం డెకరేషన్ చేసుకున్నా ఏం చేయాలనుకున్నా కొంచెం మంచిగా అనిపిస్తుంది.
అయితే ఇక నేను ఎప్పటికీ ఇక దొంతులు కంటిన్యూగానే ఉంటాయి కదా, ఇక తీసి పెట్టుకుంటూ ఉంటుంది కదా ఎప్పటికీ అని చెప్పేసి అక్కడ పెడతా.
ఎక్కడ దొంతులు ఇక్కడనా ఎదురుగా పెడతావా? సో ఇక్కడ మాకు అంటే టేబుల్ ఇట్లా ఫ్లాట్ టేబుల్ కాకుండా step by step
Step by step step by step ఇక్కడ వరకు వస్తట్టు ఉంది అది.
step by step table ఉంటే దొంతులు మనకు స్టెప్ బై స్టెప్ నిలబెట్టవచ్చు. సైడ్లకు మనము డెకరేషన్ చేసుకోవచ్చు, అట్లా పువ్వులు ఈ విండో మొత్తం డెకరేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాం. అందుకోసమే ఇప్పుడు మేమైతే ఎర్రగడ్డకు పోయి నిన్న చూసినాం ఆల్రెడీ, కానీ అది మాకు బండి మీద తీసుకురానికి రాలే, ఆల్రెడీ పటాకులు ఉన్నాయి కాబట్టి తీసుకురానికి రాలేదు. సో ఇప్పుడు పోయి అదొక్కటి తీసుకొని వస్తాం. పోదామా?
దీపావళికి గిన్నె మంచి పెద్ద పెద్ద ఏనుగులు తీసుకురావన్నీ ఇప్పుడు ఉంటాయి కదా ఆడ.
మంచిగా సెట్ చేయాలి. పా పోదాం చూసుకుందాం మనం.
ఇగో ఇక్కడ కొంచెం పెద్ద ఏనుగులు, ఇక్కడ గిట
కానీ కొంచెం మనము అది ఇయ్యలేం కానీ ఇచ్చినంటే బొ బొమ్మలు అవి ఇవి తీసుకొచ్చుకుంటుంది కొన్ని.
ఏంది ఇగో ఇక్కడ గిట ఇక్కడ గిట ఏనుగులు పెట్టాలి మంచిగా, ఖాళీగా ఉన్నాయి అవి. ఏనుగులు పెడితే బాగుంటుంది.
అలా దీపాలు పెట్టాలి.
అదే ఏనుగుతో దీపాలు వస్తాయి కదా, అది పెట్టాలి.
అది పెట్టాలి.
ఏనుగుతో దీపాలు వచ్చేటైతే కొంచెం మంచిగా ఉంటుంది. పైసలు తీసుకున్నా
ఏడున్నాయని పైసలు
చూపి, నాకు బిర్యానీ తినిపించాలి.
ఉన్నాయి. వెయ్యి రూపాయలు అంటే అలా బిర్యానీ వస్తుందట.
అదే చూడు చినిగిపోతుంది నీ అమ్మ. ఇగో ఇంకా ఎవరు పెట్టిరు దాన్ని, ఏమనగే చినిగిపోతుంది.
మళ్ళీ ఏం చేద్దాం?
నడు. ఇగో మా బాలమ్మ నాకు మండి బిర్యానీ తినిపిస్తుంది మండి.
ఇప్పిస్తే లొండి బిర్యానీ, లొండి బిర్యానీ.
అరే ఒక్కరోజు నీ పైసలతో తినిపించిన అవే మండి బిర్యానీ. ఏ ఎప్పుడు ఎప్పుడు నా పైసలతో తింటావు, నా పైసలతో అన్నీ చేస్తావు.
నా దగ్గర పైసలు ఉంటాయని కానీ తినిపించకొచ్చు.
కానీ
మరి ఇప్పుడు అరే నా దగ్గర ఏంటి ఉంటాయి, నేను ఏమైనా సంపాదిస్తున్నా?
balamani muchatlu చాలా నీదే కదా, సంపాదిస్తున్నావు కదా.
నాది అది కాదు,
నువ్వు సపరేట్ ఛానల్ పెట్టుకుంటావా?
వద్దు,
పెట్టుకో balamani separate channel.
అసలే వద్దు.
నువ్వు ఉన్న చీరని చూపిస్తేనే దాని మస్తు పైసలు వస్తాయి. రోజుకు చీర పెట్టంటే దాని మూడు వందల అరవై ఐదు రోజులు వస్తాయి.
అంతేనా?
సార్ రోజుకో చీర దా అయ్యో పోదాం. సో ఓకే ఫ్రెండ్స్, మేము బయలుదేరుతున్నాం. ఇక మళ్ళీ మెల్లగా అటక్కడ తిరిగి అక్కడక్కడ టైంపాస్ చేసుకొని మెల్లగా బిర్యానీ తినేసి మెల్లగా వస్తాం. ఇక
చిన్న చాలు, మరీ పెద్దగా కూడా వద్దు.
ఒక ఐదు రూపాయలు
లేవే లేవే కాకా, చిల్లర లేవు
రూపాయి రూపాయి నీళ్ళు.
లేవు చిల్లర. నీకు ఎన్ని స్టెప్పులు కావాలి ఇట్లా?
ఏ చాలు, చిన్న రెండు మూడు స్టెప్పులైనా చాలు.
ఏ జరుగు కొంచెం. ఇది బాగుంది వైట్ వైట్.
పెద్దగా ఉంది అది చూడండి.
అదే వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని కదా.
ఇంకో ఇట్లా పెద్దగా ఉంది, ఆడకిడికి అన్నీ సరిపోతాయి.
ఆహా రైట్ రైట్. అవు సామాన్లు పెట్టుకుని ఎంతనా? అరే గట్ట ఎత్తేస్తున్నావు ఏందనా? సరిపోతుంది.
ఏమైనా బరువు అవుతుందా?
తొడ గుంజుతుంది, ఒకటే సైడ్ పడ్డది,
మా balamaniకి బరువు అవుతుంది. ఏ మెల్లగా.
ఒక సైడ్ పడుతుంది మరి.
యాక్చువల్గా వేరే వేరే కూర్చొని బిర్యానీ తిందాం అనుకున్నాం కానీ మా balamani పట్టుకుంది, ఇక దింపనీకి వస్తలేదు. అందుకని చెప్పేసి సో ఇక్కడ బిర్యానీ తీసుకోవడానికి ఆగినాం. సో మంచిగా హోటల్లో కూర్చొని తిందాం అనుకున్నాం. నీకు కాళ్ళ మీద వేసుకో, బరువు అవుతుంది.
గేది అంటే.
అరే నేను ఒక చేతిలో ఫోన్ వీడియో తీస్తున్నా, ఒక చేతిలో పీట, ఒక చేతిలో బిర్యానీ. ఎట్లా తీయాలి? అదా రేపు బాగా తీసుకురా, ఇన్న పెట్టేస్తావా? సో ఫ్రెండ్స్ ఇప్పుడే ఇంటికి వచ్చినాం. సో యాక్చువల్గా మేము బయట తిందాం అనుకున్నాం కానీ సో అది పెట్టుకొని ఎక్కడ దిగనీకి రాలేదు. సో అందుకని చెప్పేసి బిర్యానీ పార్సల్ తెచ్చుకున్నాం నేను మా balamani.